శుభోదయం. నరసింహ శతకము. సాధు జనులతో జగడమాడిన కీడు, కవులతో వైరంబుగాంచగీడు, పరమదీనుల జిక్కబట్టి కొట్టిన గీడు, భిక్షకులను దుఃఖ పెట్టగీడు, నిరుపేదలను జూచి నిందజేసిన గీడు, పుణ్యవంతుల దిట్ట బొసగు గీడు, సద్భక్తులను తిరస్కారమాడిన గీడు, గురుని ద్రవ్యము గోచుకునిన గీడు, దుష్టకార్యములొనరించు దుర్జనులకు ఘనతరంబైన నరకంబుగట్టుముల్లే. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. ఓ నరసింహస్వామి, సన్మార్గులైన మంచి జనులతో దెబ్బలాడినా, కవులతో విరోధము వహించినా, చేజిక్కిన దీనులను కొట్టినా, ముష్టివారి నేర్పించిన, నిరుపేదలను నిందించిన, పుణ్యాత్ములను మంచి భక్తులను తూలనాడిన, గురువుల ద్రవ్యము అపహరించిన ఆపద కలుగును. చెడ్డ పనులు చేయు దుర్మార్గులకు ఘోర నరకమే వారు దాచిపెట్టుకునడి గట్టి ఆస్తి.